ఇప్పుడు దూరదర్శన్ పనిచేసేటప్పుడు నటరాజ్ భట్ మేకప్ మ్యాన్ నారాయణగూడలో స్టూడియో పెట్టాడు మేకప్. అప్పుడే సుమా గారికి మేకప్ చేయడం జరిగింది ఫస్ట్లో.
ఎవరు నువ్వు చేసావా సుమకి?
అవును, సుమ గారికి గుర్తుందో లేదో, అమ్మాయిలందరూ వచ్చేవాళ్ళు, వాళ్ళకి లైట్గా మేకప్ వేసి హెయిర్ స్టైల్ చేసేసి ఇలా ఫోజు పెట్టాలా అలా ఫోజు పెట్టాలా చెప్పేవాడిని.
హుహు. హ్మ్.
Anuradha madam dance group dance Anuradha మేడంకు చెప్తే అప్పుడు వాళ్ళు నాకు ఆడవేషం వేయించి ఒక షూట్ చేశారు. అది ఎలా అయిందంటే క్లిక్ అయిపోయింది. కే విశ్వనాథ్ జడ్జి, నేను డాన్స్ చేయగానే విన్ అయిపోయినా.
హ్మ్.
ఆ తర్వాత ఈవి సత్యనారాయణ కడవెత్తుకొచ్చాడు. ఆ తర్వాత కోదండరామరెడ్డి. పదమూడు ఎపిసోడ్లకు యమా యమా డైరెక్టర్ రావడము, నేను పర్ఫామ్ చేయడం, నన్ను ఫస్ట్ విన్ చేయడం మొదలుపెట్టారు.
అమ్మాయి వేషాలేసిన చందు మధ్యలో ఏ ఈ ఆడ వేషాలు నిజామాబాద్‌లో వదిలేసే జ అహా!
మానేశాను, వన్ ఇయర్ మానేశాను.
ఎందుకు మానాల్సొచ్చింది? ఎవరైనా అమ్మాయి కారణమా? లేకపోతే లైఫ్‌లోకి భార్య రాదని ఎలా?
పెళ్ళికి దీనికి ఏం లేదు, పెళ్ళే చేసుకోవద్దు అనుకున్నా.
ఆ!
ఎందుకంటే అప్పటికి మా సిస్టర్ లైఫ్ చాలా బాగాలేదు. అప్పుడు ఫేమస్ కదా చోలీకే పీచే, ఆ తర్వాత కజరారే, సేమ్ డిట్టు చేసేవాడిని.
హ్మ్.
ఒక న్యూ జెర్సీలో నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. ఎంత పెద్ద అంటే ఒక అతను వచ్చి, నువ్వు రెడ్డిల కులంలో పుట్టి రెడ్డిల పరువు తీసేస్తున్నావు, ఆడవేషం వేస్తున్నావు, నువ్వు ఎందుకు నీ లైఫ్ అన్నట్లు మాట్లాడాడు. నీకంత దమ్ముంటే అన్న ఓ రెండు కోట్లు ఇవ్వు నాకు, ఎందుకన్నా అంత రెడ్డి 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 రెడ్డిలలో ఏముంది చెప్పు.
మొదట గేలి చేసిన వాళ్ళు ఉంటారు.
అవును
ఇవాళ ఒక మెట్టు అంటే కళ బాగా వేస్తున్నావు అని కళను అభినందించిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు చాలామంది.
అహా! అదే మనుషులు విమర్శించిన వాళ్ళు, అభినందించిన వాళ్ళు.
అవును,
కానీ ఆర్థికంగా ఒక మెట్టెక్కినప్పుడు అప్పుడు మనుషులకు సంబంధించిన అసలు రంగులు మన ముందుకొస్తాయి.
అసలు రంగు బయటకు వస్తుంది. ఎప్పుడైతే నాకు డబ్బు రావడం మొదలుపెట్టి చాలామంది దగ్గరికి రావడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
సో చాలామందికి డబ్బులు ఇంట్రెస్ట్ ఇస్తామన్న కొద్దీ ఇచ్చా నేను.
హ్మ్.
అప్పుడు డబ్బు చే అసలు యవ్వనంలో ఉన్నప్పుడు డబ్బు రాకూడదంట.
హ్మ్.
మనిషి ఎప్పుడైతే యవ్వనంలో ఉన్నప్పుడు డబ్బు వస్తుందో వృధా వెళ్ళిపోతుందంట. బాధ్యత వచ్చినాక డబ్బు రావాలంట. నేను రీసెంట్గా తెలుసుకున్నా.
హ్మ్.
అప్పుడు బాధ్యత అంటే పెద్దగా ఏం లేదు, పెళ్ళి లేదు, ఏం లేదు, ఇల్లు. ఆ వచ్చిన డబ్బంతా ఫ్రెండ్స్ కోసం వాళ్ళ కోసం ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పటికీ ఆరమూరులో గంగామోహన్ చక్రు అని ఉంటాడు, it's నై it's nice person.
హ్మ్.
ఇప్పుడు వన్స్ అప్ అండ్ టైం ఒక విలన్ ఆయన, మా ఆర్మూర్ డిస్టిక్కే ఒక విలన్. చక్రు అంటే దాదా, అతన్ని పలకరించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.
Very supporting this guy. మీరు కళాకారులు, మీకు కష్టం, అసలు మీరు ఎక్కడ ఖర్చు పెట్టకండ్రా, ఎవరికి ఇవ్వకండ్రా అనేవాళ్ళు. సో it's handsome ఉంటాడు, చాలా గ్రేట్ పర్సన్. అతను ఒక లవ్ మంచి ఒక అమ్మాయి కూడా పోటీపడి పెళ్లి చేసుకుంది అతన్ని.
హ్మ్.
ఆ పర్సను నాకు ఇప్పటికీ నేను గుండెల్లో అభిమానిస్తా, ఎందుకంటే is very respected person.
హ్మ్.
ఇప్పటికీ పోతే నన్ను ఎంత బాగా చూసుకుంటారు. నాకు ల్యాండ్ విషయం కానీ ఏదైనా నా ఫ్లాట్ ఉంటుంది, ఆ గొడవలు అయినప్పుడు అన్న ఇట్లుందా అంటే, చక్రం ఇట్లుందా అంటే, చల్ నువ్వురా కుసా ఎవర్రా పట్టుని, అంత నైస్ పర్సన్. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ కూడా అసలు ఎంత బాగా చూసుకుంటారు అంటే, అంటే బేసిక్ నన్ను అప్పుడు నాకు ఒక ధీమా ఉండేది. చక్రు గ్యాంగ్లో కలిసిన తర్వాత నన్ను అప్పుడు ఎవ్వడు కూడా వేలెత్తి చూపలేదు, చూపలేదు నన్ను ఎవరు.
హ్మ్. ఓకే.
చాలా రకరకాల ఫస్ట్ మాట్లాడేవాడు, అరే చెక్కిలాగా డాన్స్ చేస్తే వాడిలాగా డాన్స్ చేస్తే వీళ్ళ తిట్టిన వెధవలు ఎప్పుడైతే ఈ గ్యాంగ్లో చక్రు గారితో ఉన్నానో ఆ చక్రు గారుతో అరే ఈడు చక్రు గ్యాంగ్ రా విన్యమని నన్ను ఎవడని తిట్టంగానే పోయి చెప్తుంటే రప్ప రప్ప కొట్టేవాడు.
హ్మ్.
ఏంద్ర కళాకారులతో మీరు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళని ఒక రామాయకులు వాళ్ళు నీకేమన్నా అన్నాడా, తిట్టాడా, మరి ఎందుకురా నోరు పారేసుకుంటావు, ఏమన్నాడని మర్యాద ఉండ.
హ్మ్.
అప్పటి నుంచి చాలామంది నైంటీ పర్సెంట్ అవాయిడ్ ఇది అయిపోయారు, రెస్పెక్ట్
వంద వంద రూపాయల నుంచి ప్రోగ్రామ్‌కి ఇరవై వేలు డిమాండ్ చేసే స్థాయికి చందు ఎదిగిపోయాడు.
డిమాండ్. అవును.
సో, ఆ నేల నుంచి మన ఇందూరు గడ్డని వదిలి హైదరాబాద్ ప్రపంచానికి వచ్చే ముందు ఎలా ఉండింది? వచ్చాక ఎలా ఉంది?
వచ్చే ముందు నేను అక్కడి నుంచి రావడము, అయితే నాకు మా పూర్వం మా కజిన్ సినిమా చేస్తుండే అని చెప్పాను కదా, అప్పుడు ఈ ఇద్దరు ఆర్టిస్టులు రేడియో జాకీ రేడియో అక్కయ్య వాళ్ళ అబ్బాయి రాజేంద్ర అన్న ఉంటుండే, వాళ్ళు పరిచయం అయ్యారు. సో నాకు వాళ్ళు అప్పుడే ఆ జస్ట్ ఒక ఫైవ్ ఫోర్ డేస్ పరిచయం, ఆ క్లోజ్నెస్ అన్న ఏంటంటే వాళ్ళు నంబర్లు ఇచ్చారు నాకు. ఇచ్చినప్పుడు నేను ఆ నంబర్లు పట్టుకొని వచ్చాను.
అంటే సినిమా యాక్ట్ చేద్దామని వచ్చావా? లేకపోతే ప్రోగ్రామ్ చేద్దామని వచ్చావా?
ప్రోగ్రాము సినిమా ఏమీ లేదు, హైదరాబాద్ రావాలా ఏంటో వచ్చేసిన.
హ్మ్. అంతే. హ్మ్.
సో అప్పుడు మా మేనత్త కొడుకు కాచిగూడలో చదువుకునేవాడు.
హ్మ్.
మా మేనత్త కొడుకు కాచిగూడలో కాలేజీలో చదువుకునేవాడు. వాడు అక్కడ నల్లకుంటలో రూమ్ తీసుకొని ఉండేవాళ్ళు. బావ నేను ఇట్లా వస్తున్నా అంటే వచ్చారా నా దగ్గర ఉందులే అన్నాడు. అప్పుడు ఏంటి బస్సులలో తిరగాలి, వీళ్ళ నంబర్లు తీసుకున్నా, బస్ ఎక్కి వచ్చేసిన.
హ్మ్.
మా బావకు ఫో వచ్చిన తర్వాత అప్పుడు పేపర్ మీద అడ్రస్ అంతా అడ్రస్ పట్టుకొని ఏ బస్ ఎక్కాలా ఏంది అన్నీ రాపించుకున్నా.
అంతే. హ్మ్.
అప్పుడు జూబ్లీ బస్ ఆడ ఇంప్లిమెంట్ బస్ స్టేషన్ దిగి ఆడికెళ్ళి నల్లకుంటకి దిగి, అసలు ఏంది కొత్త ప్రపంచం, అసలు కొత్తగా చీకటి అయిపోతే భయం వేసేది.
ఎలా అనిపించింది మహానగరం ఆ రోజున? హ్మ్.
అంటే ఒకవేళ అడ్రస్ దొరకలేదు అనుకో, ఏడ పడుకోవాలా ఏడు ఉండాలా అన్ని పిచ్చి, కండ్లకు నీళ్లు తిరగడము, ఒక పక్కన ఆకలి, అసలు ఏంటో తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
వచ్చిన రాగానే మా ఈజీ అడ్రస్ ఎట్లా దొరికిందంటే కరెంట్ బార్ అండ్ రెస్టారెంట్ ఉండేది కాచిగూడలో.
హ్మ్. హ్మ్.
మా బావ అందులో పార్ట్ టైం జాబ్ చేసేవాడు. అది మా బావ మేనత్త వాళ్ళ రిలేషన్కి సంబంధించి.
హ్మ్.
అప్పుడు ఎంట్రన్స్ దొరికింది. కరెక్ట్ పోయినా మా బావ దగ్గరికి పోగానే బావ తీసుకుపోయి ఇంట్లో పెట్టిండు. అరే నువ్వు ఎలాగో వచ్చినావు కదరా, నువ్వు వండు నాకు వంట వేసి పెట్టరా అంటే అవి వచ్చి రాంది ఏదో చేసుకొని తినేవాళ్ళు. అట్లా బావ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా బావ ఈ నంబర్లు ఇచ్చారు, ఇట్లా ఫోన్ నెంబర్ అంటే ల్యాండ్ ఫోన్స్.
డ్యాన్స్ చేస్తుంటే రా అంటే ఆ నుంచి ఎక్కడికి విజయనగర్ కాలనీకి వచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
అడ్రస్ పట్టుకొని బస్ ఎక్కి వచ్చి అన్నని కలిసిన. అన్న రవీందర్ రెడ్డి, రవీందర్ అని జానపద సింగర్ ఉంటుండే, ఆయనకు పరిచయం చేస్తే అప్పుడు అతను ఏం చేశారంటే దూరదర్శన్లో షూట్ అవుతుంది శకపురుషుని జననం అని క్రిస్మస్ పండగ సందర్భంగా షూట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆయన అప్పుడు ఫేమస్ రవి గారు అని, ఆయన కంపోజ్ చేసేవాడు. తమ్ముడు ఇందులో పశువుల కాపరి క్యారెక్టర్ ఉంది వేసేయరా అన్న, వేసేసిన.
హ్మ్.
ఆ వేసేటప్పుడు అక్కడనే మా జానకి అమ్మ అని, యశోద అమ్మ అని, వాళ్ళ అమ్మాయి అంచు వా అమ్మాయి అందులో మేరీ క్యారెక్టర్.
హ్మ్.
సో అట్లా నేను రావడము చేయడము, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నిజామాబాద్లో ఉండడము, వీళ్ళ ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళంట.
హ్మ్.
అట్లా ఆ అమ్మతోటి కొంచెం నాకు ర్యాపప్ పెరిగింది. పెరిగిన తర్వాత యశోదమ్మతోటి పెరిగిన ఏడుంటావా బిడ్డ అంటే పక్కన ఇట్లా నల్లకుంటున్నా మా ఇంటికి దగ్గర అప్పుడప్పుడు వచ్చాయంటే అమ్మ అడ్రస్ రాసి ఇచ్చిపోయింది. సో అక్కడ నుంచి ఆ అమ్మ దగ్గరికి నేను ఇక దగ్గరే వాకింగ్ మూడు కిలో రెండు కిలోమీటర్లు ఉండేది, నడుచుకుంటూ వచ్చేవాడిని సాయంత్రం అమ్మ దగ్గరికి పోవడం. ఇట్లా అమ్మ అమ్మ ద్వారా వచ్చిన నుంచి అందరు ఆర్టిస్టులు పరిచయం కావడం ఇట్లా జరిగింది. అండ్ అప్పుడు ఈ అమ్మ అంది డాన్సులు చేస్తున్నావు కదా, ఇట్లా ఇట్లా చేశాను ఇట్లా చేశాను చెప్తే అప్పుడు మళ్ళీ వినాయక చవితి రాగానే ఇటు వచ్చేవాడిని నిజామాబాద్కి. సో ఇలా వచ్చినప్పుడు ఇక్కడ ఒకటి స్థానాన్ని ఏర్పరచుకున్నాను. మెల్లిగా ఒక రూమ్ తీసుకున్నాను. అప్పుడు రూమ్ ఎంత, వంద రూపాయలు.
ఏ ఇయర్ ఇది?
It's ninety five ninety six.
హ్మ్.
So ఈ లోపల నటరాజ్ అప్పుడు దూరదర్శన్ పనిచేసేటప్పుడు నటరాజ్ భట్ మేకప్ మ్యాన్ అన్న పరిచయం అయ్యారు.
హ్మ్.
సో ఇలా కాదు మేకప్ నేర్చుకోవాలని అన్న దగ్గర అప్రెంటిస్గా మేకప్ నేర్చుకున్నాను.
హ్మ్.
కొన్ని రోజులు దూరదర్శన్లో కూడా అన్న చేతి కింద పనిచేశాను.
హ్మ్.
తర్వాత అన్న నారాయణగూడలో స్టూడియో పెట్టాడు మేకప్.
హ్మ్.
అప్పుడే సుమా గారికి మేకప్ చేయడం జరిగింది ఫస్ట్లో.
ఎవరు నువ్వు చేసావా సుమకి?
అవును, సుమ గారికి గుర్తుందో లేదో కానీ అప్పుడు నేను దూరదర్శన్ అప్పుడు నేను నటరాజన్న దగ్గర అప్రెంటిస్గా ఉన్నప్పుడు అప్పుడు అన్నీ నేర్చుకున్నా.
హుహు. హ్మ్.
మేకప్ వేయడము, హెయిర్ స్టైల్ చేయడము అన్నీ నేర్చేసుకున్నా.
హ్మ్.
అప్పుడు
ఇప్పుడు చందుకి డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ వచ్చు, ఆడవేషాలు వేయడం వచ్చు, సినిమా పాటలకు డ్యాన్స్ చేయడం వచ్చు, మేకప్ చేయడం వచ్చు, హెయిర్ స్టైల్ చేయడం వచ్చు.
సినిమా డ్యాన్స్ వచ్చు, హెయిర్ స్టైల్. అప్పుడు ఇంకా రెండు వర్కులు చేస్తే చాలామంది తక్కువ ఉండే. నేను ఇంకా makeup, hair style, makeup, hair style నా దూరదర్శన్ కొన్ని రోజులు చేసిన అన్న దగ్గర చేతి కింద నారాయణగూడలో స్టూడియో పెట్టినప్పుడు వర్క్ చేసిన.
దూరదర్శన్‌లో చేసావా? హ్మ్.
అక్కడ నుంచి ఈ డాన్స్ చేసి ఇబ్బంది అంటే నేను ఎప్పుడు కోర్టులోకి వెళ్ళాలన్న కాన్సెప్ట్ లేకుండా లైఫ్ నడుస్తుందన్న కాన్సెప్ట్లో ఉన్నా.
అంటే అప్పటికి ఇంకా ఆర్థికంగా పెద్ద ఇబ్బందేమి లేదేమో నీకు. హ్మ్.
అప్పుడే అన్నప్పుడు అరుణ స్టూడియో సతీష్ అన్న పరిచయం.
హ్మ్.
అది తమ్మి బాగా చేస్తున్నావు తమ్మి మా స్టూడియోలో అంటే, అన్న ఎంత ఇస్తావు అన్న, రెండు వేలు ఇస్తాను. సరే ఒక టూ థౌజండ్ ఈజీగా వస్తుంది కదా ఆఫ్ ఆఫ్ అని అన్న దగ్గరకు వచ్చి, అప్పుడు అరుణ స్టూడియో చాలా చిన్నగా ఉండేది.
అవును.
అలా వచ్చి నేను మేకప్ అండ్ హెయిర్ స్టైల్ అన్ని స్టిల్స్ అమ్మాయిలకు కూడా అప్పుడు సినిమా ఇండస్ట్రీ దగ్గర అన్న ఫోటోలు తీసేవాడు.
హ్మ్.
ఇట్లా అంతా తీసేటప్పుడు అమ్మాయిలందరూ వచ్చేవాళ్ళు, వాళ్ళకి లైట్గా మేకప్ వేసి హెయిర్ స్టైల్ చేసేసి ఇలా ఫోజు పెట్టాలా అలా ఫోజు పెట్టాలా చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
నేను కంటిన్యూ ఇక అక్కడ ఫేమస్ అయిపోయినా.
హ్మ్.
సో ఈ లోపల డాన్సులు చేయడము, అప్పుడు డాన్స్ బేబ్ డాన్స్ జెమినీ వాళ్ళు మేకప్ మ్యాన్ గురించి అప్పుడు ఆరాధిస్తున్నప్పుడు నేను వెళ్ళాను.
హ్మ్.
ఇంత ఆర్ట్ ఉన్నప్పుడు నువ్వు ఒక మేకప్ మ్యాన్ వద్దు అని మన అన్వర్ ఉండే అచ్యుతకు పర్సనల్ మేకప్, మేమిద్దరం సరౌండింగ్ ఏరియాస్ దగ్గర దగ్గర అటు అన్వరు వీళ్ళు అయితే ఇటు నా దగ్గర రూమ్ అట్లా ఉండేవాళ్ళం.
హ్మ్. ఓకే.
అన్వర్ మంచి క్లోజ్ అయిన తర్వాత అన్వర్ మేమిద్దరం మేకప్కి వెళ్ళేవాళ్ళం, సీరియల్స్కు వాటికి అన్నిటికీ చేసేవాడిని. తర్వాత డాన్స్ బెబ్ డాన్స్ వస్తుంది ఏంటంటే అప్పుడప్పుడు ఆడవేషం, ఏ అమ్మ నాతో కాదు ఆడవేషం వేసుడు ఇక అయిపోయింది రాబాయ్ నేను చెయ్యను, ఎందుకంటే నేను నిజామాబాద్లో వదిలేసిన ఇక అయిపోయింది, నేను something have to do like makeup మ్యాన్గా చేస్తా అని చెప్పిన తర్వాత లేదు లేదు చెయ్యాలంటే మళ్ళీ ఒక ఫోక్ ఆర్ట్ శ్రీను గారు ఉండే, లేదు తన తమ్ముడు చేయాలంటే అనురాధ మేడం డాన్స్ బుక్ డాన్స్ అనురాధ మేడంకు చెప్తే అప్పుడు వాళ్ళు నాకు ఆడవేషం వేయించి ఒక షూట్ చేశారు. అది ఎలా అయిందంటే క్లిక్ అయిపోయింది.
హ్మ్.
సో అది కె విశ్వనాథ్ గారి డైరెక్షన్, కె విశ్వనాథ్ జడ్జి, నేను డాన్స్ చేయగానే విన్ అయిపోయినా, ఎపిసోడ్ విన్.
హ్మ్.
ఆ తర్వాత ఈవి సత్యనారాయణ కడవెత్తుకొచ్చాడు, ఆ తర్వాత కోదండరామరెడ్డి, ఆ తర్వాత రవిరాజ్ పినిశెట్టి. ఆ పదమూడు ఎపిసోడ్లకు యమా యమా డైరెక్టర్ రావడము, నేను పర్ఫామ్ చేయడం, నన్ను ఫస్ట్ విన్ చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
సో అలా ఆలీ గారు యాంకరింగ్, ఝాన్సీ గారు, అలా ఫేమస్ అయిపోయింది. లాస్ట్ ఫైనల్లో రాఘవేంద్ర గారు రాఘవేంద్ర గారు ఫైనల్ జడ్జిగా వచ్చాను, విన్ అయ్యాను.
హ్మ్.
విన్ అయిన తర్వాత రాఘవేంద్ర గారు చెప్పారంట అమ్మాయిని పంపించండి. అప్పటి వరకు నేను అబ్బాయిని చాలామందికి తెలియదు తెలియదు అంటే మేడం గారు చెప్పారు ఇట్లా ఆయన అబ్బాయి సార్ అమ్మాయి కాదంటే, పాపం అప్పుడు పిలిచారు.
ఆ!
పిలిచి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాకు శాంతి నివాసంలో క్యారెక్టర్ ఇచ్చారు, సీరియల్.
హ్మ్. సీరియల్. రాజమౌళికి బ్రేక్ ఇచ్చిన సీరియల్ అది.
రాజమౌళి గారు డైరెక్షన్ చేస్తున్నారు, సీరియల్ ఇచ్చారు.
హ్మ్.
నాకు అప్పుడు అంత నాలెడ్జ్ ఉండేది కాదు, సినిమాలు చేయాలా సీరియల్ చేయాలని, ప్రోగ్రామ్ చేయాలనే కాన్సెప్టే ఉండేది.
హ్మ్.
ఇక ఫేమస్ అయిపోతూ ఉన్నా అయిపోతూ ఉంటే అందరూ ప్రోగ్రామ్ పిలవడం మొదలుపెట్టారు.
హ్మ్.
మొదలుపెట్టినప్పుడు రాజమౌళి గారు సీరియల్లో క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత ఒకరోజు షూటింగ్కి వెళ్ళినా, రెండు రోజులు వెళ్ళినా, మూడు రోజులు ఎంత ఏ మళ్ళీ ఎల్లుండి షూటింగ్ ఉంది అన్నారా అంటే వెళ్ళలేను.
ఆ!
అంత ఫోను ఏం లే లేవు కదా, పీపీ ఫోన్స్ అవన్నీ అప్పుడు.
హ్మ్.
ఇంకా వెళ్ళకపోయే వరకే ముందు డేట్లు ఇచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళం, కూర్చునేవాళ్ళం. వాళ్ళు ఇచ్చే వంద రూపాయలు, ఓ డే అంతా కూర్చుంటే వంద ఇచ్చేవాళ్ళు. ఒక ప్రోగ్రామ్కి వెళ్తే వెయ్యి రూపాయలు వస్తున్నాయి. ఏ ఇది కాదురా భయ్య అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు ఇక వాళ్ళు తిట్టారు, సీరియల్ ఒప్పుకున్నప్పుడు చేయలే కదా అమ్మా అది ఇది అంటే, సార్ నాతో అయితే లేదు నేను చేయలేకపోతున్నాను ఇంకా అని చెప్తే, అదే జస్ట్ టూ డేస్ చేశాను అంతే, ఇంకా టూ త్రీ డేస్ చేశాను అంతే శాంతినివాసం, ఇంకా చేయలేదు.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను ఇక్కడ ఫేమస్ అయిపోతా ఉన్నా, చందు చాందిని ఈవెంట్లు ప్రోగ్రాంలు బిజీ.
చాందిని పేరెవరు మార్చారు?
అలీ అన్న పెట్టాడు, చందు chandrashekhar కదా, చందు అని పిలిచేవాడు.
హ్మ్.
చందుని చాందినిగా చేసింది అలీ అన్నయ్య. అలీ అన్నయ్యకి చాలా thanks చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ డాన్స్ బేబీ డాన్స్ అప్పుడే చాందినిగా ఏం పేరు పెడితే బాగుంది అంటే సడన్గా ముస్లిమ్స్ నేమ్ లెక్కలా ఉంటుంది కదా, చాందిని అనేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చందు చాందిని అనేది
ర ఆర్టిస్ట్ కమెడియన్ చ అలీనా అనే ఆ!
అలీ అన్నని.
హ్మ్.
నైస్ పర్సన్, చాలా నాకు అన్న అంటే చాలా అభిమానం.
హ్మ్.
వాళ్ళ అమ్మగారు అన్న అసలు ఎంత బాగా చూసుకునే వాళ్ళు అసలు నన్ను అయితే.
హ్మ్.
నా డాన్స్ అసలు అమ్మ ఎంత ఫిదా అయ్యేదో అలీ వాళ్ళ అమ్మ అయితే.
హుహు. హ్మ్.
అన్న చాలా ఎంకరేజ్ చేశాడు. ఆ తర్వాత గుండు హనుమంతరావు గారు ప్రోగ్రామ్ పిలవడం, ఇక బిజీ అయిపోయినా. అప్పుడు ఇలా జరుగుతున్న తరుణంలో సినిమాలు హీరోయిన్గా చేయడం జరిగింది.
ఏది? ఏ సినిమా హీరోయిన్?
బ్యాడ్ బాయ్ సినిమాలో హీరోయిన్గా చేసిన, తర్వాత మిస్టర్ గిరీశము, తమాషా చూద్దాం రండిలో హీరోయిన్గా చేసిన, mister Girisham item song character.
హ్మ్. హ్మ్.
So అలా సినిమాలు చేయడం జరుగుతూ ఉంది, ఫేమస్ అయ్యాను. సో ఇది చూసి ఫారిన్ కంట్రీస్ ప్రోగ్రామ్స్లకు ఉగాది కానీ దసరా కానీ వాటికి వీటికి పిలవడం మొదలుపెట్టారు.
హ్మ్. ఫస్ట్ సారి ఫారిన్ అంటే ఎక్కడ కొత్తపల్లి? ఎక్కడ హైదరాబాదు? హైదరాబాద్ నుంచి సినిమా ఇండస్ట్రీ గాని, టీవీ ఇండస్ట్రీ గాని ఒక కుదుపు కుదిపేశాక అమెరికా రమ్మని అనగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటి అసలు చందులో?
అవును, యాక్చువల్లీ డాన్స్ బేబీ డాన్స్ అప్పుడు ఎవ్వరు కూడా ఆడవేషం వేసిన అబ్బాయిలు ఎవరు లేరు. Only one of the one person నేనే. ఇంకా అందరు అమ్మాయిలే, అబ్బాయిలు అబ్బాయిలే, అమ్మాయిలు అమ్మాయిలే. నేనే అమ్మాయి వేషం వేశాను. నాకు ఎప్పుడైతే ఈ అమ్మాయి వేషం వే వేయడం జరుగుతుందో అప్పుడు కొన్ని సాధక బాధలు నేర్చుకోవడం జరిగింది. సో అమ్మాయిలు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, ఏంటి ఇది నేర్చుకోవాలి. ఇప్పుడు నేను ఆడవేషం వేసుకుంటే ఇంగు డింగన కూర్చుంటే ఎబ్బెట్టుగా ఉంటుంది, ఆవిడ వచ్చాడని. ఆడవేషం వేస్తే నేను నాలో chandrashekhar కనిపించకూడదు, చందు చాందిని కనిపించాలి.
హ్మ్.
అంత మెయింటైన్ చేయాల్సి వచ్చేది, చాలా మెయింటైన్ చేసి వచ్చేది.
హ్మ్. అంటే మెయింటైన్ చేయడం ఒక ఎత్తు చందు. అంటే ఇష్టంగా కాదు, ఇష్టంగా చాంది చాందిని కాకముందు అమ్మాయి వేషాలేసిన చందు మధ్యలో ఏ ఈ ఆడ వేషాలు నిజామాబాద్‌లో వదిలేసే జ అహా!
అది చెప్తా, మానేశాను, వన్ ఇయర్ మానేశాను.
ఎందుకు మానాల్సొచ్చింది? ఎవరైనా అమ్మాయి కారణమా? లేకపోతే లైఫ్‌లోకి భార్య రాదని అనుమానం వచ్చిందా? అ పెళ్ళికి పెళ్ళికి ఎలా?
యాక్చువల్లీ పెళ్ళికి దీనికి ఏం లేదు, పెళ్ళే చేసుకోవద్దు అనుకున్నా.
ఆ!
ఎందుకంటే అప్పటికి మా సిస్టర్ లైఫ్ చాలా బాగాలేదు.
హ్మ్.
మా ఆయన వచ్చి తాగడం కొట్టడం అలా సంథింగ్ చేసేవాడు మా బావ.
హ్మ్.
నాకు అప్పటి నుంచి లైఫ్ పెళ్ళి ఇలా ఉంటుంది జీవి చాలామంది చూశాను, చాలామంది ఆడవాళ్ళ జీవితం చూశాను.
హ్మ్.
అబ్బా ఇన్ని కష్టాలు ఉంటాయి అనుకునేవాడిని.
హ్మ్.
పాపం వాళ్ళు ఎన్ని ఆడవాళ్ళు ఎన్ని భరించి బయట చెప్పుకోకుండా సంసారం గురించి కూడా చెప్పిన అక్కలు వాళ్ళందరూ ఉన్నారు, బాధపడ్డ అక్కలు కూడా ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే నడిపించాలి సంసారం నావని అని ఏ చేసుకోకూడదు అనుకున్నాను.
అవును.
బట్ దేవుడు రాశాడు. నేను పెళ్ళి
ఎప్పుడు ఈ అమెరికా ప్రయాణానికి ముందు చేసుకున్నావా?
అమెరికా అప్పటికే వెళ్ళొచ్చు నేను. యాక్చువల్లీ టూ థౌజండ్ లెవెనే అమెరికా. నేను టూ థౌజండ్ ఫోర్లో నా పెళ్ళయింది.
హ్మ్. హ్మ్.
అయితే నేను
పెళ్ళయ్యాకే అమెరికా ప్రోగ్రామ్‌లొచ్చాయా? టీవీ గాని?
బిఫోర్ వెళ్ళా, బిఫోర్ వెళ్ళొచ్చా నేను. నేను బిఫోర్ ఫస్ట్ టూ థౌజండ్లో నేను కువైట్ వెళ్ళాను, కువైట్ ప్రోగ్రామ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తర్వాత దుబాయ్, బెహరాన్, సింగపూర్ ఉన్న ప్లేస్లకే పదిసార్లు ఇరవై సార్లు వెళ్ళాను.
హ్మ్.
సింగపూర్ అయితే కంటిన్యూ ఒక ఫిఫ్టీన్ టైమ్స్ వెళ్ళాను.
హ్మ్.
దుబాయ్ అయితే కంటిన్యూ టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ వెళ్ళాను. అలా ఆఫర్స్ రావడము, ఈ అమెరికా ప్రోగ్రాం రావడము, అమెరికా కూడా వెళ్ళి
హ్మ్. అది అప్పుడెలా అనిపించింది? ఆహ్, ఆ!
ఫస్ట్ నాకు మురళీమోహన్ గారు ఆఫర్ ఇచ్చారు. నా పర్ఫామ్ చూసి మురళీమోహన్ గారు ఆఫర్ ఇచ్చినప్పుడు వీసాకు చెన్నై వెళ్ళాం. చెన్నై వెళ్ళినప్పుడు సంథింగ్ ఎందుకు వీసా రాలే నాకు, అంటే మా టీంకి ఎవరికి రాలేదు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవ్వాలో నాకు అంత నాలెడ్జ్ లేదు అప్పుడు, ఎందుకు ఇవ్వాలో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఫిఫ్టీ థౌసండ్ ఖర్చు చేయాల్సి వచ్చింది నాకు. అందరు ఫ్లైట్లో పోతే ఇప్పుడు వాళ్ళతో ఫ్లైట్లో అప్పుడు ten thousand flight ticket cheap లేదు కదా అప్పుడు, ఎక్కువ ఆ హోటల్స్ అవన్నీ, మళ్ళీ అప్పుడు ఫీజు మొత్తం కంపేర్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ అప్పు ఇవ్వాల్సి వచ్చింది నాకు. అది వీసా రాకపోతే చాలా బాధ ఇచ్చాను. ఇంకా జీవితంలో అమెరికా వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను నిర్ణయించుకున్నా అక్కర్లేదు మనకి ఎందుకులే అని.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను మా మమ్మీతోటి అమ్మని తెచ్చేసుకోవడం, హైదరాబాద్లో అమ్మ నేను ఇద్దరం కలిసి ఉండడం మొదలుపెట్టేసిన. ఇంక అప్పటికే అమ్మని చూసుకోవాలి కదా.
హ్మ్.
అయితే టూ థౌజండ్ లెవెన్ ఈ లతా చౌదరి గారు ఒక ఆవిడ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉండే, తమ్ముడు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది అమెరికా వెళ్ళాలి, ఒక టీం తయారు చెయ్యు అంది.
హ్మ్.
ఏ అక్క నేను రాను, నాకు పిచ్చి అమెరికా ఎవడు వస్తాడు నేను రాను అంటే, లేదు నా మాట విను నువ్వు అంటే, నీ మాట వింటా ఒక ఆప్షన్ అయితే వింటా, అమెరికా ఫీజు నువ్వే కట్టు, పేపర్స్ అన్నీ పంపిస్తా, ఇంటర్వ్యూకి వెళ్తా, వీసా వస్తే వస్తా లేకుంటే లేదు, ఈ ఒప్పందం అయితే ఎప్పుడు వస్తా అని చెప్పిన.
హ్మ్.
నేనే కడతలేరా నువ్వు రా అని చెప్పగానే తర్వాత ఇచ్చాను అనుకో. వీసా వచ్చిన తర్వాత తనే కట్టింది. కట్టిన తర్వాత వీసాకి అప్లై చేసిన, నాకు వీసా వచ్చింది. వచ్చింది వీసా వచ్చిన తర్వాత ఒక టీం బిల్డ్ చేద్దామని జయలలిత, రాగిణి, చిట్టిబాబు గారు, సుహాసిని వీళ్ళందరం కలిసి ఒక టీం, కామెడీ టీం తయారు చేసాం. నా డ్యాన్సులు శ్రావణ భార్గవి, తర్వాత హేమచంద్ర సింగర్స్, ఇట్లా ఒక టీం తయారు చేసుకొని ప్రోగ్రామ్స్కి వెళ్ళాం. అందరికీ వీసాలు వాళ్ళకు కూడా ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ముందే వీసాలు.
హ్మ్.
అలా వెళ్ళి అమెరికాలో త్రీ మంత్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం, ప్రతి ప్లేస్ ఎక్కడ పోయినా హైలైట్ అంటే హైలైట్.
హ్మ్.
ఇక అప్పుడు ఫేమస్ కదా చోలీకే పీచే సాంగు, తర్వాత కజరారే, ఇవన్నీ super duper hit, same ditto చేసేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఈ అక్క పరేషన్ అయిపోయింది, ఎక్కడ పోయినా ఫేమస్ అయిపోయినాం. ఒక న్యూ జెర్సీలో నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. ఎంత పెద్ద అంటే ఒక అతను వచ్చి నువ్వు రెడ్డిల కులంలో పుట్టి రెడ్డిల పరువు తీసేస్తున్నావు, ఆడవేషం వేస్తున్నావు, నువ్వు ఎందుకు నీ లైఫ్ అన్నట్లు మాట్లాడాడు. చాలా థింక్ చేసిన, అంటే ఫస్ట్ టైం అమెరికా వచ్చాను, రివర్స్ సమాధానం చెప్తే ఏమవుతుంది ఏంటి అని బాగా ఆలోచించుకొని ఆయన అట్లా మాట్లాడనే లతా గారికి చెప్పిన, అక్క ఏందైనా అట్లా మాట్లాడుతున్నా అంటే ఒకటే మాట అంది, లోకులు పలుకాకులు ఎవ్వరి మాట వినకు, తెచ్చింది నేను, డబ్బిచ్చేది నేను, నువ్వు ఇలా బాధపడకు తమ్ముడు అని.
హ్మ్.
సరే అక్క ఇన్ని ప్రోగ్రామ్ చేసిన వీడి ప్రోగ్రామ్ చేయను, ఇట్లా నా వీడే అన్న, వీడి ప్రోగ్రామ్ చేయను అక్క, నువ్వేం బాధపడకు. వాళ్ళు నైటు బిఫోర్ డిన్నర్ ఉంటుంది కదా, స్టార్ నైట్ డిన్నర్ సంథింగ్, ఆ డిన్నర్కు ఆయన అందరినీ పిలిచాడు, నన్ను పిలవలే.
హ్మ్.
సో నేను టీంలో వచ్చిన వాడిని కదా, వద్దు అన్నాడు.
అవును.
ఎందుకంటే వాడు రెడ్డిల కులంలో పుట్టి ఆడవేషం వేస్తున్నాడు అది అని. తర్వాత సరే ఆమె ఒకటే చెప్పింది, రేపు నీ ప్రోగ్రామ్ హైలైట్ కావాలంటే వాడే కారణం. సింగర్లను పెడతావో ఆర్టిస్ట్లను పెడతావో ఎవరు పెట్టినా హైలైట్ కాదు, వాడు ఒక డాన్స్ చాలు నేను ఊపు ఊపుతుంది. ఎందుకంటే ఏ అక్కర్లేదు అద్దిద్దా పోజులు కొట్టేసిన తర్వాత సరే మనకి ఎందుకు, అప్పటికి మాకు నా ఫ్రెండ్ గాడికి ఫోన్ చేస్తే వచ్చాడు, రారా అంటే వెళ్ళి ఫుల్ వైన్ దాకా వచ్చేసిన. నాకు మెంటల్ ఎక్కిపోయింది అసలు. లైక్ వచ్చిన తర్వాత కొంచెం పడుకున్నా, విమల రామని వీళ్ళన్నారు బాధపడ ఏంది అయ్యా లాట్ తీసుకో అక్క, అవమానం పడితే వచ్చిన అవమానంలో పడుతూ పెరిగినవాడిని, నాకు ఇదే కొత్త కాదు. దాని తర్వాత నాకు మంచి తాగినాక కొంచెం ధైర్యం వచ్చినట్లయింది. అందరు ఆయన వచ్చి మళ్ళీ వేసుకున్నాడు నన్ను, వేసుకున్నాను నేను. ఇక అంటే లైక్ ఇక్కడ చెప్పలేను కానీ నీకంత దమ్ముంటే అన్న ఓ రెండు కోట్లు ఇవ్వు నాకు, నీకంతా రెడ్డీలు పరువు తీస్తున్నారు అది ఇది అనుకుంటే ఒక రెండు కోట్లు ఇవ్వు, డాన్సులు మానేసి బిజినెస్ పెట్టుకుంటా, నేను దొంగతనం లంగతనం చేయడం లేదు, ఆర్టును నమ్ముకొని బతుకుతున్నా, నా కళ ప్రదర్శిస్తున్నా, నేను మీరేం నాకు ఫ్రీగా ఇవ్వడం లేదు.
హ్మ్.
సో ఈ ఈవెంట్కి మీరే ఆర్గనైజర్, మీరే పిలిచారని తెలిస్తే, మీరు ఇలా మాట్లాడదని తెలిస్తే నేను రాకనే పోతుంటే.
హ్మ్.
నన్ను తెచ్చింది ఎవరు? లతా చౌదరి. ఆవిడ చెప్పినట్లు వింటా, నువ్వు చెప్పినట్లు నేను వినా. నాకు అయిపోయింది, ఆయన తర్వాత ఏమైంది గట్టిగా చెప్పేసిన.
హ్మ్.
ఎందుకన్నా అంత రెడ్డి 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 రెడ్డిలలో ఏముంది చెప్పు, ఒక యూనిట్ లేదు, ఏం లేదు. నేను ఆడవేషం వేస్తున్నాను, పని నీ పరువు ఏం తీసినా చెప్పు, నేను బ్రతలు చేస్తున్నానా, గలీజ్ పని చేస్తున్నానా, కాలాన్ని నమ్ముకొని బతుకుతున్నా, నీకు ధైర్యం అయితే వీలు చూడు, నీకు హెల్ప్ చేయాలనుకుంటే నా డబ్బులు ఇచ్చి హెల్ప్ చేయి, ఇన్ని సోది కబుర్లు కాదు ఇట్లా వేసేసుకుని అందరూ స్టన్ అయిపోయి చూసారు.
హ్మ్. హ్మ్.
మంచిగా మాట్లాడినా మంచిగా. అప్పుడు ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు ఆయన మాట్లాడినప్పుడు. నేను మాట్లాడినాక మంచిగా మాట్లాడినావు అంట, జనం అంతే కదా.
హ్మ్.
సరే నేను రేపు ప్రోగ్రామ్ చేయనన్నా మీరు చేసుకో, నాకు పేమెంట్ కూడా అక్కర్లేదు, నేను చెప్తాను అక్కకి అని చెప్పేసి. లతా గారు పొద్దున్నే తమ్ముడు నువ్వు మేకప్ వేసుకో సాయంత్రం మర్యాద ఉండను. నాదేముంది చెప్పింది ఆర్గనైజరు, ఆవిడ వేసుకోమని నేను వేసుకుంటా, వద్దు అంటే మానేస్తా, నా పేమెంట్ నాకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయింది మైండ్. అందరు రమరెడ్డి అన్న ఇలా చాలామంది యమా యమిలు ఉన్నారు, సింగర్ జరుగుతూ ఉన్నాయి పాటలు, ఈ కామెడీ ఎంతకంటే చేస్తారు చేస్తారు, ఊపు ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లా కాదని చెప్పి ఫస్ట్ చోలీకి పిచ్చి డ్రెస్ చేసుకున్నా, మొత్తం కాస్ట్యూమ్ ఉంటుంది.
నీ డెసిషనే.
నా డిసిషన్ అంటే మూడు నాలుగు ఎంట్రీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు ఎంట్రీలో ఫస్ట్ ఒక క్లాసికల్ ఉంటుంది, ఒక ఫోక్ ఉంటుంది, సినిమా డాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇట్లా కాదు రివర్స్ చేద్దామని చెప్పి ఫస్ట్ చోలీకి పీచే మొత్తం. అంటే డాన్స్ చేస్తారు చాలామంది, కానీ ఆ సేమ్ సినిమాలో ఉన్న లాంటి కాస్ట్యూమ్ వేసుకొని చెయ్యరు, ఎవరు చెయ్యరు.
అది. హ్మ్. హ్మ్.
అంటే అట్లా ఎవరు కుట్టుకోని కష్టం కదా, ఏదో డ్రెస్ వేసుకుని డాన్స్ చేస్తారు, మళ్ళీ అందులో అబ్బాయి ఆడవేషం వేయడము.
అవును.
నాకు దేవుడిచ్చిన వరం అది. నేను ఒకవేళ ఆడవేషం వేసానంటే ఎంతటి మగోడినైనా నేను కించపరచుకోను, అంత భావన నాకు ఇచ్చాడు దేవుడు.
హ్మ్.
అసలు అందరు ఇట్లా చప్పగా ఉంది ప్రోగ్రామ్ అని అరుస్తూ ఉన్నారు. ఇంకొక అన్న ఎవరు డాన్స్ చేస్తే ఆయన కామెంట్లు యూట్యూబ్లో పెట్టేశారు కింద, ఒరే ముసలితనానికి ఇంత అవసరమా అది నీకు రకరకాలుగా మాట్లాడేసి పెడతా ఉన్నారు పాపం డాన్స్ చేస్తూ ఉంటే నాకే బాధ వేసింది.
హ్మ్.
అంటే లైవ్ పెట్టారు కదా యూట్యూబ్లో వస్తుంటే, ఇట్లా నేను గమ్మున కూర్చున్నా.
అవును.
అక్క ఎప్పుడు వస్తారో వచ్చింది, నీ టైం వచ్చిందిరా చూపిరా నాకు ఇట్లనే ఉంది లతా చౌదరి. విమల రామను ఇప్పుడు ఈ మధ్య చాలా యూట్యూబ్లో ఫేమస్ అయింది కదా, బెజవాడ బేబక్క సింగరు, వీళ్ళందరూ చాలా ఎంట్రీ కొట్టిన ఇట్లా కప్పుకొని వెళ్తాం కదా గురు బురకా కప్పుకొని చోలీకి పిచ్చి కొట్టే వారికి చాందిని ఫ్రమ్ ముంబై అండ్ ఈలలు గోలలు లొల్లి లొల్లి చచ్చిపోయినడు కూడా లేచేంతగా ఫుల్గా ఊపు, హాల్ మొత్తం దద్దరిల్లిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దద్దరిల్లుడు దద్దరిల్లు పరేష చోలేక ఆ సేమ్ డిట్టు చేస్తా డాన్స్. నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్.
మాధురి దీక్షిత్ లాగా చేసిన తర్వాత చెప్పాలి అబ్బాయిని ఏం చెప్పాలి, చాందిని అందరికి కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా టైట్గా వరకు ఎక్స్పోజింగ్ సంథింగ్ లాగా అట్లా కనిపిస్తుంది, నడుము సన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఇట్లా ఉండేది కదా.
హ్మ్. హ్మ్.
We want Chandini, వి సింగర్లు పోయినా కామెడీలు పోయినా ఎవడు no no we want Chandini Chandini ఓ లొల్లి. నెక్స్ట్ సాంగ్ కజరారి, ఇంక కజరారి వేస్తే ఇంకా ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చా కథం. రెండు సాంగ్లు వేసి కూర్చుంటే మళ్ళీ మొత్తం లొల్లి, చాందిని కావాలని వచ్చిన టక్క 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 డ్రెస్ చెప్పేసిన, ఇట్లనే చెప్పేసిన, రెండు ఐటమ్స్ చూపించేసిన, బస్ వచ్చి దండం పెట్టిండు.
హ్మ్.
నన్ను ఎవరైతే అసహించుకున్నాడో, నన్ను ఎవరైతే తిట్టారో, నన్ను ఎవరైతే నువ్వు రెడ్డి సంఘం పనికిరావు అని ఏదో మాట్లాడాడో దండం పెట్టిండు. సారీరా, అసలు ఏం కలరా, ఏం పర్ఫార్మెన్స్ రా, ఈరోజు నువ్వు లేకపోతే అందరు రాళ్ళబట్టి కొట్టేవాళ్ళు, అసలు ఎంత బాగా ప్రదర్శించు లతా thanks.
హ్మ్.
Lata చెప్పింది, చెప్పాను కదా ఫస్ట్ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, వాడు కళ కోసం బతుకుతున్నాడు, కళ వల్ల ఫ్యామిలీ పోషించుకుంటున్నాడు, నీ సొమ్మేం అడగలేదు వాడు అట్లా చెప్పాడు. ఇప్పుడు విమల వీళ్ళందరూ నన్ను హగ్ చేసుకోవడము అంత రేట్ చేశారు వాళ్ళు, వాడు తిట్టిన మాట. అట్లా మూడు నెలలు అమెరికా ఊపు ఊపు వచ్చింది. తర్వాత ఇక కంటిన్యూ వెళ్ళడం జరిగింది.
మొత్తం ఎన్ని కంట్రీలమ్మా?
మొత్తం థర్టీ థర్టీ కౌంట్ చేయలేదు, థర్టీ టూ ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. ఆల్ మొత్తం చాలా తిరిగాను, London, Dubai, Singapore, Canada, America, Bahrain, Pakistan also I mean. Shapes like అంత అమ్మాయిలాగా ఫిజిక్ పెట్టుకున్నాను, డాన్స్ కూడా బాగుండేది అని చాలా ఒక అన్న చే పాపం చాలా ఫిదా అయిపోయారు. మొత్తం ఇట్లా డాలర్ల వర్షం డాలర్ల వర్షం కురిపించేశాడు. సో అసలు చెప్పలేకపోయాము అతనికి నేను అబ్బాయి అబ్బాయి అని చెప్పడానికి.